ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన మీద దృష్టి పెట్టినప్పుడు ఇటు విపక్షాలు, విపక్ష మీడియా జగన్ బయటకు రావట్లే, బయటకు రావట్లే, బయటకు రావట్లే అని చెప్పి పంచులు, సెటైర్లు వేశారు. ఎప్పుడైతే సిద్ధం పేరుతో సభలు పెట్టి బయటకు వచ్చారో ఆ సభలకు వచ్చిన జనాన్ని చూసి దేశ మీడియా మాట్లాడుకోవడం మొదలెట్టింది. పక్క రాష్ట్రాల మీడియా కొనియాడడం కాదు, హై ఎండ్లో ప్రశంసలు కురిపించడం మొదలెట్టారు. ఆ జనమేంది అని ఎట్లా కవర్ చేసుకోవాలో తెలియక జగన్ వ్యతిరేక మీడియా అవి లైవ్లోనే ఎడిటింగ్లు చేశారు అనే అంతవరకు ప్రపంచంలో ఏ సినిమా దర్శకుడికి కూడా ఇప్పటి వరకు సాధ్యం కాని అద్భుతాన్ని జగన్మోహన్ రెడ్డి చేసి చూపించాడు అని లైవ్లోనే ఎడిటింగ్లు అని మనం చూస్తుంటాం, లైవ్ కళ్ళ ముందు కనిపిస్తుంటే అవే ఎడిటింగ్లు అని చెప్పేవాళ్ళు. అది ఎలా పాసిబులో పేరుగాంచినటువంటి హాలీవుడ్ దర్శకులు కూడా సాధ్యం కాదు అది. ఆ జనాన్ని చూసి తర్వాత మేమంతా సిద్ధమనే అరణి పాసుగుల జనం, ఆ జనం రావడము, కేరింతలు, చెయ్యి ఊపడాలు, ఎగరడాలు ఇంకా మనం మామూలుగా లేవు. సరే, సభలు అయిపోయినాయి, మేమంతా సిద్ధమైపోయింది, యాత్ర అయిపోయింది, ఈ రోజు నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తారు. రోజుకు 2-3 చోట్ల సభలు పెడుతూ ఉన్నారు. జనాల స్పందన ఏ విధంగా ఉంటుందని కూడా ఈరోజు తాడిపత్రిలో మొదలెట్టారు. ఆరరరరరే, తాడిపత్రిలో జగన్మోహన్ రెడ్డి గారు అట్లా కారులో నుంచి అభివాదం చేసుకుంటూ ఇట్లా పోతూ ఉంటే అది ఒక సముద్రం అలలు కదా పోతుంటాయి కదా వెనకల జనం. అరే నిజంగా వాళ్ళు జనమా లేకుంటే ఏంది అదంతా? ఏమన్నా కనుక నిజంగానే జనాన్ని ఒక ఏఐలో తయారు చేసుకుని ఏమన్నా రోబోట్లను ఏమైనా తీసుకొని వచ్చారా అనిపించింది. అండ్ విపక్ష మీడియా అదే చేసుకోవాలి. పాపం ఏం చేస్తారు, అటు చంద్రబాబు pawankalyan మీటింగ్లు పెడుతున్నారు. వాళ్ళ మీటింగ్లలో పవర్ లేదు, పస లేదు, ఉత్సాహం లేదు, వచ్చిన జనాల్లో కేరింత లేదు, ఏం మాట్లాడాలో వాళ్ళకు క్లారిటీ లేదు, సంబంధం లేని విషయాలన్నీ మాట్లాడుతూ పోతున్నారు. కానీ ఇక్కడ జగన్ వస్తే మాత్రం జనాలు, అక్కడ ఆయన లోకల్ ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు ఆయన మాట్లాడుతూ ఒక 5 నిమిషాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉన్నారనే ప్రసంగం అయిపోయింది ముగించే టైంలో. ఇంక అట్లా విజువల్ ఆ సైడ్ తిప్పగానే ఆ జనంను చూడాలి, ఎగురుతున్నారు, ఏడుతున్నారు చూసేకని చెప్పి. అంతగానం జనం, అసలు మామూలుగా జనం కాదబ్బా స్వామి, విపరీతమైన జనం. మనోళ్ళే లైవ్ పెట్టారు కదా, YUVA TVలో వస్తుంటారు చూడండి. విపరీతమైన జనం అంటే విపరీతమైన జనం. నేను మొన్ననే చెప్పాను, జగన్ నువ్వు అదృష్టవంతుడివే స్వామి, ఈ స్థాయిలో జనం, ఈ స్థాయిలో అభిమానం మనం ఇంకో నాయకుడిని ఈ మధ్యకాలంలో అయితే ఖచ్చితంగా చూడలేదు. మరి ఇంక విపక్షాలు పాపం ఏందయ్యా ఈ జనాన్ని చూసి, కేరింతలు చూసి పాపం వాళ్ళు ఫలితాలు వచ్చిన తర్వాత వాళ్ళు ఏమైపోతారా అని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో లేకుంటే వాళ్ళ మీద ద్వేషాన్ని చూసి తట్టుకోలేని వాళ్ళు అంటూ ఉంటారు. 24 జూన్ తర్వాత ఒకవేళ ఫలితాలు వచ్చి జగన్ మళ్ళీ సీఎంగానే కంటిన్యూ అయితే వాళ్ళ పరిస్థితి ఏందా అని. అప్పటి పరిస్థితి ఏమో కానీ ఇప్పుడు ఇంతగానం జనాలు వచ్చి ఈ స్థాయిలో జనాలను చూస్తే ఏమైపోతారయ్యా జగన్, కాసిన తక్కువ మంది నన్ను రమ్మని మీ వాళ్ళకన్నా చెప్పబ్బా స్వామి, అంతంతమంది జనం ఏంటి?